అందరికీ నమస్కారం అండి. Harshavardhan Devotional ఛానల్కి స్వాగతం. ధర్మ సందేహాల్లో భాగంగా కొంతమంది సబ్స్క్రైబర్స్ కామెంట్ల రూపంలో వారి వారి సందేహాలు అనేవి తెలియజేస్తున్నారు. అటువంటి ధర్మ సందేహాలు కొన్నిటికి ఈ భాగంలో మనం సమాధానాలు తెలుసుకుందాము. ముందుగా వరలక్ష్మి కొండపల్లి వారు అడుగుతున్నారండి, ఉపవాసం యొక్క అంతరార్థం తెలుపగలరు అంటూ అడుగుతున్నారండి. ఇది కూడా చాలా మంచి ప్రశ్న అండి. ఇది భక్తి యోగానికి, ఉపాసనకు సంబంధించినటువంటి ప్రశ్న అడిగారు. చాలా సంతోషం అండి. అమ్మగారికి, వరలక్ష్మి అమ్మగారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన ప్రశ్నకి సమాధానాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఉపవాసం యొక్క అంతరార్థం తెలుపగలరు అంటున్నారండి. ఉపవాసము అందరూ చాలా మంది ఉపవాసాలు చేస్తూ ఉంటారండి. కానీ మనకి శాస్త్రం దృష్టిలో ఉపవాసం అంటే ఏమిటి అంటే ఉపవాసం యొక్క అర్థాన్ని తెలియజేస్తూ ఒక శ్లోకం ఉందండి. ఉపసమీపే యో వాసో జీవాత్మ పరమాత్మనోః ఉపవాస స విజ్ఞేయో నతు కాయస్య శోషణం అని శ్లోకం. దాని అర్థం ఏమిటి అంటే ఉపసమీపే యో వాసో, సాధారణంగా ఏమనుకుంటాం ఉపవాసం అంటే ఏదో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏం భుజించకూడదు. కొంతమంది మధ్యాహ్నం భోజనం చేస్తారు, సాయంకాలం పూట భోజనం కాకుండా ఏదైనా అల్పాహారాన్ని స్వీకరిస్తూ ఉంటారు. ఇది ఉపవాసం అనుకుంటారు. కానీ ఇక్కడ మనకి ఏం చెప్పబడింది అంటే ఉపసమీపే యో వాసో, ఉప అంటే దగ్గరగా, సమీపే యో వాసః వసించాలి అంటే నివసించాలి. ఎవరు ఎవరికి దగ్గరగా నివసించాలి అంటే జీవాత్మ పరమాత్మనోహ, జీవాత్మ పరమాత్మకి దగ్గరగా నివసించాలి. నివసించడం అంటే ఎక్కడికో వెళ్ళమని కాదు అర్థము. మన మన యొక్క మనస్సు ఏదైతే ఉందో ఈ మనస్సుని పరమాత్మకి దగ్గరగా ఉంచాలి అని. జీవాత్మ అంటే జీవులమైనటువంటి ఈ మనుష్యులందరూ కూడా పరమాత్మకి దగ్గరగా నివసించడం ఏదైతే ఉందో ఉపవాస సవిజ్ఞేయో, దానిని ఉపవాసం అంటారని తెలుసుకోండి. నతు కాయస్య శోషణం, కాయము అంటే ఈ శరీరం, ఈ శరీరాన్ని శోషణం అంటే శుష్కింపజేయడము, తిండి తిప్పలు లేకుండా దీన్ని ఇబ్బంది పెడుతూ ఉండడం ఏదైతే ఉందో నతు కాయస్య శోషణం, దానిని ఉపవాసం అని కాదయ్యా. జీవుడైనటువంటి మనము పరమాత్మకి దగ్గరగా నివసించడం ఏదైతే ఉందో దానిని ఉపవాసం అంటారు అని చెప్పి చెప్పబడింది. ఇప్పుడు చెప్పారు కదా ఉపవాసం అంటే ఆ విధంగా ఉండాలి, తిండి మానేసి శరీరాన్ని శుష్కింపజేయడం ఉపవాసం కాదన్నారు కదా, మరి అయితే మేము ఆహారం భుజించవచ్చునా ఉపవాస సమయంలో అని సందేహం అన్నమాట. ఏమిటి అంటే దాని యొక్క అంతరార్థము మనకి భగవద్గీతలో ఆరో అధ్యాయంలో కృష్ణ పరమాత్మ చెప్పున్నారండి. నిజం చెప్పాలంటే మనకు వచ్చేటటువంటి నిత్య జీవితంలో వచ్చే ప్రతి ఒక్క సందేహానికి సమాధానము శ్రీమద్ భగవద్గీతలోనే ఉందండి. ఇంకా అది మించి వేరే గ్రంథానికి మనం వెళ్ళవలసినటువంటి అవసరం లేదు. అటువంటి భగవద్గీతలో ఆరవ అధ్యాయంలో కృష్ణ పరమాత్మ చెప్తారనమాట. ఏమని అంటే నాత్యస్నతస్తు యోగోస్తి నచైకాంతమనస్నతః నచాతి స్వప్నశీలస్య జాగ్రతో నైవ చార్జున యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు యుక్త స్వప్న అవబోధస్య యోగో భవతి దుఃఖః అని చెప్పి చెప్తారు. అక్కడ ఏం చెప్తున్నారు అంటే ఉపవాస సమయంలో మరి ఆహారం తీసుకోవచ్చునా తీసుకోకూడదా అంటే నాత్యస్నతస్తు యోగోస్తి. మనం కనుక అధికంగా తినేసినాం అనుకోండి, ఉదాహరణకి ఏకాదశి ఉపవాసాన్ని పాటించాలని అనుకున్నాం, ఏకాదశి రోజు బాగా తినేసినాం అనుకోండి, అప్పుడు ఏం జరుగుతుంది, మనం భగవంతుడి ముందు కూర్చుంటే శరీరం అంతా బరువుగా కంఫర్టబుల్గా లేకుండా నిద్ర కూడా వస్తుందండి. కాబట్టి నాత్యస్నతస్తు అధికంగా తినేటటువంటి వారికి ఆ కార్యక్రమాలు చేయలేరు. నచైకాంత మనస్నత, అట్లాగే అసలు ఏమీ తీసుకోలేదనుకోండి, ఏమీ తీసుకోకుండా ఉంటే ఏం జరుగుతుంది, భగవంతుడి ముందు కూర్చుంటే నీరసం వస్తుంది. కాసేపు జపం చేద్దామని అనుకుంటే మనస్సు అంతా కూడా కడుపులో ఆకలే గుర్తొస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు భగవంతుడి మీద మనకు దృష్టి ఎట్లా వెళ్తుంది చెప్పండి. అందుకని అధికంగా తిన్నా కూడా భగవంతుడి యొక్క ఆరాధన చేయలేము, అసలు తినడం మానేసినా కూడా భగవంతుని యొక్క ఆరాధన అనేది చేయలేము. కాబట్టి యుక్తాహార ఎంతవరకు అవసరమో ఆ ఏకాదశి పర్వదినము, లేదు శుక్రవారము, లేదు శివరాత్రి, కార్తీక పౌర్ణమి, కార్తీక సోమవారం, ఈ విధంగా మనం ఉపవాసం ఉండాలనుకునేటటువంటి దినములలో ఎంతవరకు మన శరీరం నడవడానికి, ఆ భగవద్ ఉపాసన చేయడానికి, భగవంతుడిని ఆరాధించడానికి మన శరీరానికి ఎంత అవసరమో అటువంటి దాన్ని కొద్దిగా స్వీకరించినట్లయితే ఏమి తప్పు లేదండి. ఎందుకంటే శాస్త్రంలో ఒక వచనం కూడా ఉంది మనకి, ఏ గుణాహ లంఘనే ప్రోక్త తే గుణాహ లఘు భోజనే. లంఘనం అంటే ఉపవాసము, ఏమీ తినకుండా ఉండడంతో ఏదైతే లభిస్తుందో ఏ గుణాహ లంఘనే ప్రోక్త, అచ్చంగా ఏమీ తినకుండా ఉండడం చేత ఏ గుణాలైతే మన శరీరానికి లభిస్తాయో తే గుణాహ లఘు భోజనే. లఘు అంటే కొద్దిగా అల్ అల్పాహారము స్వీకరించడం ద్వారా కూడా అవే గుణాలు వస్తాయి తప్ప ఏమీ తేడా లేదు అని చెప్పి మనకి శాస్త్రం చెప్పింది. ఏ గుణాహ లంఘనే ప్రోక్త తే గుణాహ లఘు భోజనే, ఏమీ తినకుండా ఉండడం చేత శరీరానికి ఏదైతే లభిస్తుందో అల్పాహారం స్వీకరించడం ద్వారా కూడా అదే లభిస్తుందని చెప్పబడింది. అందుకని భగవంతుని యొక్క ఆరాధన చేయడానికి మన శరీరంలో శక్తి కావాలి కాబట్టి ఆ శక్తి కోసము ఉండగలిగినటువంటి వారు తినకుండా ఉండవచ్చును, ఉండలేనటువంటి వారు పాలు, పండ్లు ఇత్యాదివన్నీ కూడా సాత్వికమైనటువంటి ఆహారాన్ని, వీలైతే అపక్వాహారము. అపక్వాహారము అంటే అగ్ని సంబంధం లేనటువంటిది, అంటే పొయ్యి మీద వండకుండా అనమాట. పండ్లు, పాలు ఇత్యాదివన్నీ కూడా సాత్విక ఆహారాన్ని తీసుకున్నట్లయితే మనకి ఆ శరీరం అనేది శక్తిని పుంజుకొని భగవంతుని యొక్క ఆరాధన చేయడానికి సహకరిస్తుంది. అందుచేత ఉపవాసం అంటే కేవలం ఆహారం మానేయడం ఉపవాసం కాదు, శరీరానికి కావలసినటువంటి ఆహారాన్ని కొద్దిగా తీసుకుని భగవంతుని యొక్క సేవలో భగవంతునికి దగ్గరగా నివసించడం ఏదైతే ఉందో దాన్ని ఉపవాసం అని చెప్పి చెప్పబడింది. మహర్షి మలయాళ స్వామి వారు కూడా ఉపవాసం గురించి చెప్తూ ఏమిటంటే మనకి ఉత్తర భారతదేశంలో అది చలి వాతావరణం కదండి. ఆ ప్రాంతంలో ఏంటంటే కొంచెం మందంగా ఉంటుంది శరీరం. అంటే కొద్దిగా తిన్నా కూడా అది జీర్ణం అవ్వాలి అంటే వాళ్ళకి చాలా సమయం పడుతుంది. కానీ మనది దక్షిణ భారతదేశంలో ఇది ఉష్ణ ప్రాంతము. ఉష్ణం అంటే వేడి, వేడి వల్ల మనకి తొందరగా ఆకలి అవుతూ ఉంటుంది. కాబట్టి వాళ్ళందరూ కూడా ఉత్తర భారతదేశంలో వాళ్ళు ఏమీ తినకుండా ఉన్నారు కాబట్టి మనం కూడా తినాలనేటటువంటి రూల్ ఏమీ లేదు. దేశే కాలే చ పాత్రే చ, దేశము కాలము పాత్రత ద్వారా దేశాన్ని కాలాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని మనం మన యొక్క నియమాలన్నీ పాటించాలి. కాబట్టి ఇది ఉష్ణ ప్రాంతం కాబట్టి కొద్దిగా పాలు తీసుకోవచ్చును, ఒక పండు తీసుకోవచ్చును, ఏం పర్వాలేదు. ఇక్కడ ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే మన మనస్సు భగవంతుడికి దగ్గరగా ఉన్నదా లేదా ఆ దినమంతా, ఇదే తప్ప బాహ్యమైనటువంటి నియమం కొంతవరకే. మనకు భగవద్గీత పదిహేడవ అధ్యాయంలో కూడా కృష్ణ పరమాత్మ చెప్తారు, కర్షయంత శరీరస్థం భూతగ్రామమచేతసః మాం చైవ అంత శరీరస్థం తాన్ విద్యాసుర నిశ్చయాన్ అని అంటారు. దాని అర్థం కూడా చూడండి, మాం చైవ అంత శరీరస్థం, భగవంతుడు ఎక్కడున్నాడంటే అందరి యొక్క హృదయాల్లోనే ఉన్నారు. అటువంటి ఈ శరీరంలో ఉన్నటువంటి నాకు ఉపవాసాలు అనేటటువంటి పేరుతో కర్షయంతః శరీరస్థం, వారు ఆహారం తీసుకోకపోవడం వల్ల శరీరంలో ఉన్నటువంటి భగవంతుడికి కూడా ఆహారాన్ని అందించడం లేదంటండి. తాన్ విద్యాసుర నిశ్చయాన్ని, అటువంటి వారిని అసురులుగా రాక్షసులుగా తెలుసుకోండి అని చెప్పి చెప్తున్నారు. అంటే అసలు ఏకంగా తిండే మానేసేసి ఆ విధంగా చేయకూడదు. మితంగా మన శరీరానికి ఎంత అవసరమో భగవంతుడిని ఉపాసించడానికి అంతవరకు ఆహారాన్ని తీసుకోవాలి అని చెప్పి చెప్తున్నారు. అట్లాగే మనకి మలయాళ స్వామి వారు కూడా ఒక వాక్యం చెప్పారు, తినుటకు జీవించువాడు బద్ధుడు, జీవించుటకు తినువాడు ముక్తుడు అని చెప్పారు. మనందరం కూడా ఏంటి, జీవించడానికి తినాలి, మన పనులు మన నిత్య కర్మలు చేసుకోవడానికి శరీరం నడవాలి కాబట్టి తినాలి తప్ప తినడానికి జీవించకూడదు అని చెప్పి దాని యొక్క అర్థము. అదేవిధంగా సైంటిఫిక్గా కూడా మనందరికీ తెలుసును, ఒక నెలకు ఒక దినము ఏకాదశి లేదు ప్రత్యేకమైనటువంటి పర్వదినాల్లో ఉపవాసం ఉండడం ద్వారా మన శరీరంలో పేరుకుపోయినటువంటి చెడు పదార్థాలు, కొలెస్ట్రాల్ ఇదంతా కూడా ఆ కరిగి మన శరీరాన్ని మళ్ళీ తిరిగి శక్తివంతంగా ఉంచేందుకు ప్రయత్నం చేస్తాయి, దోహదపడతాయి అనేటటువంటి ఉద్దేశంతో కూడా సైంటిఫిక్గా కూడా ఉపవాసం అనేది చాలా మంచిది అని చెప్పి శాస్త్రవేత్తలందరూ కూడా నిర్ధారించి ఉన్నారు. ఆ విధంగా ఆహారం గురించి, ఉపవాసం గురించి చాలా మంచి ప్రశ్న అడిగారు అమ్మగారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఉపవాసం అనగా కొద్దిగా మితమైనటువంటి ఆహారాన్ని తీసుకుని భగవంతుడి యొక్క సన్నిధిలో ఎక్కువగా గడపడమే ఉపవాసం యొక్క అంతరార్థము. ఇంకా కొంతమంది కొన్ని ధర్మ సందేహాలు అడిగున్నారండి. వాటికి సంబంధించినటువంటి సమాధానాలు తదుపరి భాగంలో తెలుసుకుందాము. ఇంకా ఎన్నో ఇటువంటి మరిన్ని విషయాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ని Harshavardhan Devotional యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఎటువంటి ధర్మ సందేహాలున్నా కూడా అవన్నీ కామెంట్ల రూపంలో పోస్ట్ చేసినట్లయితే వీలైనంత త్వరగా నేను వాటికి సమాధానాలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. నమస్కారం.